Hello, hi అండి, నమస్తే, welcome to YVR mobiles. ఈ రోజు మన షాప్ లో వచ్చేసి మన అన్న వచ్చేసి అన్న mobile Realme 11pro 8 GB RAM 256 GB mobile అది మనకిచ్చి ఎక్స్చేంజ్ లో మన దగ్గర నుంచి Vivo T2Pro అయితే తీసుకున్నారు. 8 GB RAM 256 GB mobile, just 2 months use మాత్రమే, బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. ఇదైతే అన్న మన దగ్గర నుంచి తీసుకున్నారు. ఎంత తీసుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారో అన్న పేరు కనికి అడిగి అన్న మాటలోనే తెలుసుకుందాము. ఆయన ఏం పేరు, మీ పేరు?
నారాయణ స్వామి.
నారాయణ స్వామి. ఎక్కడి నుంచి వచ్చారన్న?
సద్దలిని.
సజ్జల నుంచా? మనకి ఎక్కడ తెలుసు మీ అడ్రస్? మన అడ్రస్ మనకి ఇక్కడ చూస్తుంటారా మీరు రెగ్యులర్ గా?
ఇన్స్టాగ్రామ్ లో వీడియో చూసి వచ్చాను. రెగ్యులర్ గా.
ఫాలో అవుతున్నారా?
ఫాలో అవుతాను.
ఓకేనా? అలాగే మీ ఫ్రెండ్స్ కూడా మన షాప్ ని రిఫర్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఏమన్నా రేట్ పర్లేదా మీకు? రేట్ బాగానే వచ్చిందా?
పర్వాలేదు.
ఓకేనా? మీరు సాటిస్ఫై కదా?
సాటిస్ఫై.
మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి అన్న.
చెప్తాం.
అన్నకైతే కాంప్లిమెంటరీ గా ఒక యూవి గ్లాస్ అలాగే ఒక పౌచ్ అయితే ఇచ్చామండి. ఇలా ఎవరికైనా సరే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ డైరెక్ట్ కావాలన్నా, లేదు ఎక్స్చేంజ్ లో మీరు మీ మొబైల్ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా, లేదు మీకు ఒకవేళ మీ మొబైల్ అమ్మి ఏదైనా క్యాష్ చేసుకోవాలన్నా సరే మనం అయితే బెస్ట్ ప్రైస్ కే ఇస్తాం ఫ్రెండ్స్. మన అడ్రస్ తెలుసు కదా ఫ్రెండ్స్, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఒక చిన్న విన్నపం అండి, దయచేసి టైం కాని టైంలో ఫోన్లు అయితే ఎంక్వైరీ చేయొద్దండి. మన షాప్ టైమింగ్ వచ్చేసి పొద్దున 10 గంటల నుంచి రాత్రి 9 వరకు. ఎప్పుడైనా సరే ఫోన్ చేయండి. మీకు ఏం కావాలన్నా అడగండి, చెప్తాము. ఆ టైంలో మాత్రమే ఫోన్ చేయండి, వేరే టైంలో అయితే ఫోన్ చేయొద్దండి. ఎప్పుడంటే అప్పుడు ఫోన్ అయితే చేస్తున్నారు, దయచేసి గమనించండి friends. Okay friends, thank you.